హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మనం వీడియోలో మనము రాయలసీమ స్పెషల్ చట్నీ అండి చేసుకోబోతున్నాము. ఈ శనక్కాయల చట్నీ చేసుకోబోతున్నామండి, palli chutney. దీనికోసము ఒక కప్పు వేయించిన వేరుశనగ పప్పు తీసుకున్నాను. టైం ఊరికే వేస్ట్ కదండి, ఇలా వేయించడం కూడా చూపిస్తే అని చూపించలేదు. ఇలా పొట్టు ఊడేటట్టు బాగా సన్న ఫ్లేమ్లో పెట్టుకునేసి, లో ఫ్లేమ్లో పెట్టుకునేసి ఈ విధంగా చేసుకోండి. కావాలంటే దీనికి పొట్టు కూడా తీసుకోండి, లేకపోతే అలాగే పెట్టేసేయండి. ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నానండి, మీ కారానికి తగినట్టు వేసుకోండి. ఒక ఆనియన్ తీసుకున్నాను. దీన్ని కూడా మనము పక్క తీసేసి కట్ చేసి పెట్టుకుందామండి. దీన్ని ఇలాగా తుంచేసుకుందాము. కాస్త కారం మిరపకాయలు అయితే తక్కువ చేసుకోండి. ఇలాగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి. దీన్ని ఈ ఈనెలు విత్తనాలు లేకుండా చూసుకొని తీసేసుకోండి. దీన్నైతే కడిగేసి ఇలా నానబెట్టేసి పెట్టుకోండి. ఆనియన్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. కాస్త పచ్చిమిర్చి ఆనియన్ వేగేదానికి ఒక స్పూన్ ఆయిల్ పోసుకున్నామండి. మాకైతే ఇక్కడ వినాయకుడికి పెట్టుకున్నారండి. కాస్త పిల్లలంతా బూరలు ఊదుతూ కాస్త గొడవ చేస్తున్నారు. అంటే వాళ్ళ హ్యాపీనెస్ అండి, అది కూడా మీకు వినపడుతుందేమో అని చెప్తున్నాను ముందుగానే. ఇందులోకి పచ్చిమిర్చి వేసేసామండి. మేము ఇక్కడ రాయలసీమలో అయితే పచ్చడి ఇలాగే చేసుకుంటామండి. ఇందులో టమాటో కానీ, కరివేపాకు కానీ, కొత్తిమీర కానీ ఇలాంటివి ఏమి వేయమండి. కేవలము వేరుశనగపప్పు, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఆనియన్ తోటే ఈ పచ్చడి చేసుకుంటామండి. వీటిని బాగా ఇలా వేయించుకోండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఈ చట్నీ అయితే అన్నంకి బాగుంటుందండి, దోశకు, ఇడ్లీకి, చపాతీకి, పూరీకి, పొంగల్కి, పులగంకి, దేనికైనా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ ఒక్క చట్నీ ఉంటే చాలా అన్ని టిఫిన్స్లోకి సరిపోతుందండి. ఈ పచ్చిమిర్చి ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసేసుకున్నాము. కాస్త పసుపు వేసుకోండి.
ఆయిల్లోనే కాస్త మగ్గాలండి. ఇది మూత పెట్టుకొనైనా మగ్గించుకోవచ్చు, లేదంటే ఇలాగే వేయించుకొని కూడా వేయించుకోవచ్చు అండి. ఈ ఆనియన్ తడికే ఇవి వేగిపోతాయి. అంతేనండి. ఈ పచ్చడికైతే మనము పోపు కూడా పెట్టనవసరం లేదు. చాలా తక్కువ ఆయిల్ తోటి పచ్చడి చేసేసుకోవచ్చు. చపాతీకైతే ఇంకా సూపర్గా ఉంటుందండి ఇది. వేయించారంటే బాగా మగ్గిపోతాయండి. ఈ ఆనియన్ అయితే పచ్చి ఆనియన్ వేసుకోమండి ఈ పచ్చట్లోకి, కంపల్సరీ ఇట్లా వాడ్చుకునేసే వేసుకుంటాము. మినప్పప్పు పచ్చడి, గోంగూర పచ్చడి, కొబ్బరి పచ్చడిలోకి వేసుకున్నట్టుగా ఈ పచ్చడిలోకి పచ్చి ఆనియన్ వేసుకోమండి. ఇలా వాడ్చుకుంటేనే ఈ పచ్చడిలోకి ఈ ఆనియన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీకు తెలుస్తుంది కదండి, కాస్త వాడిపోయింది. ఆఫ్ చేసుకునేసి చల్లార్చుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నామండి. పచ్చిమిర్చి మాత్రం వేసుకుంటున్నామండి. ఇవి పక్కన పెడుతున్నాము. ఇందులో మనము వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేస్తున్నామండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత నానబెట్టిన చింతపండు కూడా వేసేయండి. కొద్దిగా వాటర్ కూడా వేసేసేయండి. కాస్త గ్రైండ్ చేసేయండి. ఇది కాస్త గట్టిగా ఉంది కదండి, కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ వేసుకుందాం. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాము. చూడండి, ఇలా మిక్సీ వేసుకున్నాము. కాస్త బరక బరకగానే ఉందండి. అలాగుంటేనే బాగుంటుంది. లేదు మీకు ఇష్టమైతే కాస్త మెత్తగా వేసుకోండి. ఇక ఈ పచ్చట్లోకి ఈ ఆనియన్ అన్నీ వేసేస్తామండి. ఊరికే కలిసేటట్టు ఒక్కసారి బ్యాక్ సైడ్కి పల్స్ ఇవ్వండి. ఒక్కసారి ఇస్తే చాలండి, ఈ ఆనియన్ మెత్తగా అవ్వకూడదు. అంతేనండి. దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం.
కొద్దిగా వాటర్ పోసుకునేసి దీన్ని మిక్సీ జార్ని కడిగి ఇందులో పోసుకుంటామండి. దీన్నంతా కలిపేద్దాము. కాసేపటికి అంతా గట్టి పడిపోతుందండి. ఇలా కొద్దిగా పలచగా ఉందనుకోండి, మనం ఇడ్లీకి, దోశకు, పొంగల్కి, చపాతీకి, పూరీకి అన్నిటికీ బాగుంటుందండి. ఒక్క పచ్చడి ఉంటే చాలు, అన్ని టిఫిన్స్కి సరిజోడి అండి ఇది. ఈ విధంగా మనము పచ్చడి చేసుకున్నాము. ఈ ఆనియన్ అయితే బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది. చూడండి, మంచి స్ట్రక్చర్ తోటి పచ్చడి ఎంత బాగుందో. ఆనియన్ చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి అయితే ఇంకా సూపర్గా ఉంటుందండి. అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుంది. ఇది చపాతీకి ఇంకా సూపర్ అండి. సంగటికైనా బాగుంటుంది. మీకు ఇడ్లీ, దోశకు, పొంగల్కి, పులగమండి. మేము స్పెషల్గా కడపలో చేసుకుంటామండి పులగమని. ఆ పులగానికి కూడా ఇంకా బాగుంటుందండి. వేరే మనకి పచ్చళ్ళే అవసరం లేదు, అంత సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి చేసుకొని రుచి చూడండి. ఈ ఇంగ్రీడియంట్సే చాలండి ఈ పచ్చడికి, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా అదనంగా మనము కొత్తిమీరని, కరివేపాకని అలా ఏం వేసుకొని అవసరం లేదండి. జీలకర్ర కూడా అవసరం లేదండి. ఇలా ఒకసారి చేసుకొని రుచి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా మన వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.